హలో క్రికెట్ లవర్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే టెండూల్కర్ అండర్సన్ ట్రోఫీలో England senior batter Joe Root వార్తల్లో నిలుస్తున్నాడు. ఆ విశేషాలేంటో ఈ వీడియోలో చూద్దాం. జో రూట్ ఇండియాతో జరుగుతున్న టెండూల్కర్ అండర్సన్ సిరీస్ లో భీకరమైన ఫామ్ లో ఉన్నాడు. లేటు వయసులో భీకర ఫామ్ లో ఉన్న England senior batter Joe Root test cricket లో పై పైకి ఎదిగిపోతున్నాడు. భారత్ తో నాలుగవ టెస్టుకు ముందు టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో జో రూట్ ఐదవ స్థానంలో ఉన్నాడు. జో రూట్ అవుట్ అయ్యే సమయానికి తన ముందు ఉన్న ముగ్గురు బ్యాటర్లను దాటుకొని రెండవ స్థానానికి రావడం విశేషం. ఈ క్రమంలో టీమిండియా వాల్ రాహుల్ ద్రావిడ్ 164 టెస్టుల్లో 13,288 పరుగులు చేశాడు. తర్వాత దక్షిణాఫ్రికా మాజీ ఆటగాడు జాక్వెస్ కల్లీస్ 166 టెస్టుల్లో 13,289 పరుగులు చేశాడు. ఆస్ట్రేలియా మేటి బ్యాటర్ అయిన రికీ పాంటింగ్ 168 టెస్టుల్లో 13,378 పరుగులు చేశాడు. ఈ ముగ్గురు బ్యాటర్లను దాటి అత్యధిక పరుగులు చేసిన జాబితాలో రెండో స్థానం ఆక్రమించాడు రూట్. సచిన్ టెండూల్కర్ 200 టెస్టుల్లో 15,921 పరుగులు చేశాడు. సచిన్ మాత్రమే రూట్ కన్నా ముందున్నాడు. ఈ క్రమంలో రూట్ మరో మైలురాయిని అందుకున్నాడు. టెస్టుల్లో అత్యధిక సెంచరీలు చేసిన జాబితాలో రూట్ నాలుగో స్థానానికి ఎగబాకాడు. మొదటి స్థానంలో సచిన్ టెండూల్కర్ 51 సెంచరీలతో ఉన్నాడు. రెండవ స్థానం జాకస్ కల్లీస్ 45 సెంచరీలతో ఉన్నాడు. మూడో స్థానం రికీ పాంటింగ్ 41 సెంచరీలతో ఉన్నాడు. రూట్ సాధించిన 38 సెంచరీలలో 12 భారత్ పైనే సాధించడం విశేషం.